ఫ్రెండ్స్, ఇంట్లోనే మూంగ్ దాల్ ఈజీగా ఎలా చేసుకోవచ్చు అంటే, మార్నింగు వాటర్ పోసేసి ఆ వాటర్లో ఉప్పు వేసాను ఫ్రెండ్స్. అవి బాగా నానిన తర్వాత మన పొడి క్లాత్లో ఆరబెట్టేసేయాలి. ఆరబెట్టేసి ఆరబెట్టేసిన తర్వాత ఇలాంటి మన కొంచెమే నూనె పోసుకోండి. ఇది ఒక టిప్పు. మన తాలింపు చిన్న చిన్న బాండీలు ఉంటాయి కదా, వీటిల్లో నూనె మరిగిన తర్వాత వెంటనే ఇదిగోండి ఈ గరిటతో రెండు వేసేసుకోండి. ఇట్లాంటి రెండు పెట్టుకున్నాం అనుకోండి, మనకు టైం వేస్ట్ అవ్వకుండా. ఇదిగోండి ఇప్పుడు ఆవిరి చూడండి పొయ్యంగానే వేరే. ఇప్పుడు మూందాలు తయారవ్వంగానే మన నూనె నూనె బుడగలు మొత్తం ఆగిపోయాయి చూడు. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఇదిగోండి ఇలాంటి జాలి ఉంటుంది కదా, ఇదిగో దీనిలో పోసేసుకోండి. ఇదిగోండి వెంటనే ఇది పెట్టేసుకోండి, మనకు తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు నూనెలో వెంటనే వేసి రెండు ఉండటం వల్ల అడ్వాంటేజ్ ఏదండి చూడండి, ఇటు డ్రైన్ అవుతుందా, పోసిన నూనెని ఇదిగోండి ఇందులో వేసేసుకోవచ్చు, మన పని అయిపోతుంది ఈజీగా.
अधूरी सी रात, अधूरी सी रात,
ఇదిగోండి దానికి సరిపడా వేసేయండి.
तेरा था बन के हमदम तेरा,
ఇదిగోండి జస్ట్ అంతే. ఇప్పుడు పొంగు వస్తుంది కదా, పొంగు అయిపోగానే ఇవి మనకు తయారైనట్లు అనమాట.
था तेरा।
బాండిలోనేమో ఇక్కడ వే అంటే వేగుతున్నాయి కదా పెసరపప్పు, ఇంకొక దానిలో వచ్చేసి ఇదిగోండి ఇంకో బాండి ఉండటం అంటే చిన్నవి పెట్టేసుకోండి, మన తాలింపు వేసుకునే అడ్వాంటేజ్ అది చూడండి. వీటిని వెంటనే ఇట్లా నీళ్ళు ఊడబడి నీ చి నీళ్ళు అంటున్నానంటే నూనె నూనె ఈ జాలి వేయటం వల్ల డ్రై అవుతుంది. దాన్ని తీసుకొచ్చి ఈ టిష్యూ పేపర్, నీకు ఉప్పు కారం వేసుకో అక్కర్లేదండి, ఉప్పు వేసి నానబెడతాం కాబట్టి ముందు దానికి ఆల్రెడీ ఉప్పు పట్టేస్తుంది. మనకి ఇంకొంచెం కావాలంటే కారము కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, లేదు వేయకపోయినా ఇలా తిన్నా బాగానే ఉంటుంది. కొంచెం యాక్సి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తాన్ని టిష్యూ పేపర్ లాగేసుకో.